ప్రభు ప్రేమగ నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పెరగలో కొన్ని క్లుప్తంగా కొన్ని విషయాలు మరి ముచ్చరించుకుంటూ మరి దేవుని స్థుతించాలనే భావం ఈ దినాల్లో నాలో ఎక్కువగా ప్రభు ప్రేరేపిస్తున్నారండి అందుకని మళ్ళా కీర్త కీర్తన గురించి ఒక గతంలో చెప్పిన కీర్తన్ని మళ్ళా ఒకసారి జ్ఞాపకం చేద్దామని ఒక కీర్తన్ని మరి నూట యాభై కీర్తన ముందు కీర్తనలు కూడా కొంచెం క్లుప్తంగా చెప్పాలని కోరుకుంటున్నాను మరి ముందుగా బంగారు పురగలో విశ్వాసం లేని వాళ్ళు మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళు మన మాటల వెనుక బాధ అర్థం చేసుకోగలరు కానీ మన వంటి ఇష్టం లేని వారు తప్పు తప్పుపడతారు విమర్శిస్తారు అయినా మనం ప్రభు వైపు చూస్తే మన ధైర్యం వస్తుంది మరి సంపదలో ముఖ్యం కాదు కానీ అర్థం చేసుకునే తోడు ముఖ్యంగా దేవుడు మనకు తోడుంటే ఏ ఏ ప్రేమ ఉన్నా లేకపోయినా ఆ ప్రేమ చాలు అనే నమ్మకంతో ముందుకు సాగిపోతాం ఓ డబ్బు హోదా ఉన్న వాళ్ళ వెనక మనుషులు ఉంటే మంచి మనసు సహాయం చేసే గుణం ఉన్న వారి వెనుక దేవుడు ఉంటాడు ఏదో రూపంలో అండగానే ఉంటాడు బార్లో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకోవాలట ఇతరుల బార్లో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకోవాలట జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్లేదు కానీ మనసాక్షి ముందు గర్వంగా తలచుకుని బ్రతకలిగితే అంతకంటే మంచి జీవితం ఉండదట జీవితంలో మంచి వాళ్ళ కోసం అన్వేషించద్దు మనం మంచిగా మారిపోవాలి ఒకవేళ నిన్ను కలిసిన వాళ్ళకి మంచి మనిషి మరి అనిగా మనం నిరూపించుకోవడానికి మరి ప్రభు ప్రేమను చూపించేవారిగా మనం ఉండాలి మరి ఈ మధ్య టీచర్స్ డే మనం చేసుకుంటున్నాం కదా టీఈఏ సిహెచ్ఈఆర్ దాంట్లో టీ ఫర్ టాలెంటెడ్ ఈ ఫర్ ఎడ్యుకేటెడ్ ఏ అడోరబుల్ సి చామింగ్ హెచ్ హెల్ప్ఫుల్ ఈ ఎంకరేజింగ్ ఆర్ రెస్పాన్సిబుల్ అంటే మరి తలాంట్లు కలిగి విద్యాపరంగా మరి ప్రావీణ్యత పొంది మరి ప్రేమించగలిగి గౌరవించగలిగి మరి చాలా అపరూపంగా ఉండగలిగి సహాయపడికి ఎంకరేజింగ్గా ఉండి మరి ప్రోత్సహించే వాళ్ళుగా స్ఫూర్తి ఇచ్చేవారుగా బాధ్యత కలిగిన వాడే టీచరు అదే మన గొప్ప గురువు మనకు ప్రభువే కదా అందుకనే లాయర్ లేకపోతే న్యాయం లేదు డాక్టర్ లేకపోతే వైద్యం లేదు పోలీస్ లేకపోతే భద్రత లేదు ఇంజనీర్ లేకపోతే టెక్నాలజీ లేదు గురువు లేకపోతే పై ఎవరు లేరు క్రీస్తు ఒక్కడ లేకపోతే మనకి జీవితమే లేదు మన గొప్ప టీచరు ప్రభువే మనకి అని గుర్తు పెట్టుకుందాం మరి ఇది నాన్న నేను మరి మెసేజ్ లో మరి కీర్తన గురించి చెప్పడానికి ఇష్టపడుతున్నానండి రిపీట్ అయినా సరే దాంట్లో ఉండే భావాలని పదే పదే గుర్తు తెచ్చుకుందాం దేవుడు మానవ మానవులతో నేరుగా మాట్లాడటం ఉపయోగించే చక్కని మార్గమే చక్కని దర్శనాలు కళలు బైబిల్లో ఎన్నో సందర్భాల్లో చూస్తాం దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడే చోటు దేవుని సమకూర్పు ఉంటుంది కదా దేవుడు మనతో మాట్లాడాలని మనతో సహవాసం చేయాలని ఎప్పుడు తప్పిస్తూనే ఉంటాడు అవిశ్వాసంతో కూడా ఆయన ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి కొన్నిసార్లు వాళ్ళని వాడుకొని వాళ్ళ ద్వారా కొన్ని దర్శనాలు మనకి ఎన్నో ఎన్నోసార్లు చూస్తాం బిలాం కనులు తెరవడం పిలాతో భార్య మాట్లాడటం ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి దేవుడు వాక్యము ద్వారా మాట్లాడతాడు దేవుడు వర్తమానం ద్వారా మాట్లాడతాడు వివిధ భక్తుల యొక్క సందేశాలు పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు శ్రమల ద్వారా మాట్లాడతాడు పాటల ద్వారా మాట్లాడతాడు దర్శనముల ద్వారా కథల ద్వారా కూడా మాట్లాడతాడు వీటి ద్వారా దేవుడు కొన్ని మర్మాలు కూడా తెలియజేస్తాడు ఒక భక్తుడు ఏ కల్లో కనిపిస్తే ఏ అర్థాలు వస్తాయో ఒక పుస్తకంలో రాశారండి చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేది అది ప్రభు మనకు ఎన్నో రీతిలుగా మాకు తెలియజేస్తూనే దేవుడు మనల్ని దర్శిస్తున్నాడని గుర్తుపించు గుర్తు అయితే ఒక మంచి మాట వైరాన్ని అంటే శత్రుత్వాన్ని అంతమొందిస్తుంది కదా చిరునవ్వు స్నేహాన్ని ఆరంభిస్తుంది మరి మృదువైన మాట కోపం చలారుస్తుంది మంచి మాట మరి మరి ఉత్తమమైన ఎన్నోసార్లు చెప్పుకున్నాం మంచి చూపు కూడా అది బంధాన్ని అనుబంధాన్ని మనకు రక్షిస్తుంది మరి స్నేహాన్ని కూడా పెంచేది మంచి వ్యక్తిత్వాన్ని కూడా మనకు మంచి చూపు మంచి మాట మరి ప్రవర్తన కూడా మరి సరిచేస్తుందని పెట్టుకుందాం మరి గురుగ్రహాన్ని చూసినప్పుడు నువ్వేం చేయాలని నేనే నీకేం చేయాలని కోరుతున్నావు అని ప్రశ్నించాడు ఇది ఈనాడు కూడా దేవుడు మనతో అదే మాట్లాడుతున్నాడు మనకేం కావాలో మనం నోరు విప్పి చెప్పుకోవాలి మనసు విప్పి ముఖాలతో ఆయన ఆరాధిస్తూ ఆయనతో చెప్పుకుంటే ఆయన నెరవేర్చే దేవుడు మాట తప్పినవాడు అబద్ధమాట లేనివాడు మరి అనేకులు మరి జవాబుగా మరి మన మన అనుభవాలను చూసి ఎంతో మంది మీ దేవుడే మాకు కావాలని అడిగే ప్రవర్తన మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు మరి దీపం వెలిగిస్తే అది కాంతిని ప్రశ్నిస్తుంది మన దీపాన్ని చూడంగానే కాంతిని అనుభవిస్తాం అది కాంతిని మనకు పరిచయం చేస్తుంది దీపం అంతే అట్లాగే ఏదైనా సాధించే విజ్ఞత మనలో ఉందంటే ఆ ప్రతిభ అది మాత్రమే ఇతరులు చూస్తారు ఆ ప్రతిభను వాళ్ళకి కనిపెట్టింది కానీ వాళ్ళు అనుసరించిన ప్రాజెక్ట్ అంతా చూసినప్పుడు ఆ సాధించినటువంటి వ్యక్తిని మరి ఆ కనుగొన్నటువంటి అనుభవమే అది వెదుకి తీస్తుంది ప్రశంసించే అనుభవాన్ని ఇస్తుంది కనుక మనం అతిశయించడానికి ఏమీ లేదు మనం దాగి ఉండి మన ప్రతిభను బట్టి మనల్ని మరి గమనించుకునే స్థితికి మనం ఒదిగి ఉండటం తగ్గ ఎవరైతే తగ్గించుకుంటారో వారు దేని మనస్కులే ఉంటారు వారిని హెచ్చించే దేవుడని అలాగే మనం దీపులాగానే వదుకుందాం అయితే ఒక మన వల్ల ఇతరుల కష్టం కలగకుండా ఇతరులను మనం సంతోషించే రీతిగా మన ప్రవర్తన ఉంటూ వాళ్ళకి దగ్గరగా అవసరాలు పాల్గొంటూ మరి క్రీస్తు ప్రేమను చూపించే వారంగా జీవించడం మనకి ఎప్పుడు అవసరమే ఒక చిన్న మాట చదివాను ఏంటంటే ఒక గొప్ప వ్యక్తి అట నేను ఎలాగా మంచి పనులు చేయాలి ఎలాగా ఈ డబ్బు స్పెండ్ చేయాలి ఎలాగా మనుషులకు రీచ్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ డబ్బు అంతా ఇద్దామా అదేనే కానీ దాంట్లో హ్యాపీనెస్ రాయదంట ఎంతెంతో గొప్ప గొప్ప వస్తువులు విలువైన వస్తువులు కూడా సేకరించి బహుమతులుగా అందరికి ఇచ్చాడంటే అది కూడా కుదరలేదు తన నిజమైన శాంతి లభించలేదట మరి ఒకరు చెప్పారట బాబు నువ్వు అంగవైకల్యంతో ఉండే బిడ్డలకు చిన్న బిడ్డలకు వీల్ చైర్ రెండు వందలు వీల్ చైర్స్ కొని వాళ్ళకు నువ్వు స్వయంగా అందిస్తే వాళ్ళు నిజంగా ఆనందపడతారు వాళ్ళు నడవలేని వారిగా ఉంటున్నారని చెప్పారట అప్పుడు ఆయన కొని రెండు వందల మంది ఉండే దగ్గరికి వెళ్ళి అవన్నీ అందిస్తున్నప్పుడు అందరు వెళ్ళిపోయారట మరి పది మంది స్వస్థపడ వెళ్ళిపోయాక ఒక్కడే వచ్చి థ్యాంక్స్ చెప్పుకున్నట్టుగా ఆ ఒక్కడే వచ్చి ఆయన్ని కాళ్ళు పట్టుకుని గేస్ చేస్తూ ఆ కళ్ళలో చూస్తూ అన్నాడట ఐ వాంట్ టు రిసీవ్ ఐ వాంట్ టు సీ క్లియర్లీ యువర్ ఫేస్ అన్నాడట దేటి నా మొఖంలో ఏముందని చూస్తావు అని నీవు నేను పరలోకంకి వెళ్ళినప్పుడు నేను నిన్ను గుర్తుపట్టాలి ఇక్కడ నేను థ్యాంక్స్ చెప్పుకున్నది చాలదు అక్కడ కూడా నేను థ్యాంక్స్ చెప్పాలి అన్నాడట నిజంగా ఎంత మంచి మాట అండి నిజంగా మన జీవితంలో మనం చేసే క్రియలు మనకు పరలోకంలో కూడా గుర్తుంచుకునే రీతిగా మనుషులు ఉంటారనేది ఈ చిన్ని ఉదాహరణ మనకు బోధిస్తుంది అయితే మనం ప్రత్యేకంగా నూట నలభై తొమ్మిదో కీర్తన నూట యాభై కీర్తనలోకి వచ్చేసామండి చాలా అద్భుతమైన స్థుతి కీర్తనలు హవయ్య కీర్తనలు నేను చెప్పాను కదా నూట నలభై ఆరు నలభై ఆరు నుంచి నూట యాభై వరకు ఆరంభము దేవుని స్థుతించడి అంతం కూడా దేవుని స్థుతించడే అని రాసింది అయితే దేవుని రాజ్యం గూర్చి మరి ఆయన రాజ్యంలో జరగనేటువంటి గొప్ప కార్యాల గురించి వివరించి ఉంది ఒకటి నాలుగు వచనాల్లో దేవుని స్థుతించండి అని చెప్తూ తన ప్రజలు ఎట్లా రక్షిస్తాడు దేవుని ఎలా రక్షిస్తాడు అనేది కూడా చెప్పాడు అక్కడ దేవుడు స్థుతించడం మాట తర్వాత ఆకాశవాసులారా దేవుని స్థుతించండి ఎవరెవరంటే ఉన్నత స్థలములో ఉండే నివాసులారా ఆయన్ని స్తుతించండి ఆ దూతలారా మీరందరూ ఆయన స్తుతించండి సైన్యములారా అని చెప్తూ నూట నలభై ఎంట్లో చెప్పింది ఇక్కడ క్రొత్త కీర్తన పాడండి భక్తులు కొనియాడు సమాజంలో ఆయనకు స్తోత్ర గీతం పాడండి ఇస్రాయేలీలు తమ పుట్టించిన వాడిని బట్టి గాక సి జల్లు తమ రాజును బట్టి మరి ఆనందిస్తారు గాక ఈ నూట నలభై తొమ్మిదిలో ఏమన్నారంటే మరి స్థుతించండి గాని కొత్త కీర్తన పాడండి అంటే మనం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కొత్త కొత్త అనుభవాలను బట్టి మనం స్పష్టంగా స్థుతించాలని ఇక్కడ నేర్పిస్తున్నాడు మరి ఏమనంటే ఒకటి నుంచి నాలుగు వరకు దేవుని స్థుతించాలని చెప్తూ ప్రజల్ని ఎలా రక్షిస్తాడు దీనిలోకి ఎంత రక్షణిస్తాడు ఎలా దేవుని ఎలాగా దేవుడు మనల్ని పెడతాడు మరి గౌరవిస్తాడు అది రెండవ రాకడలో ఏ రీతిగా నీతి మంతులకు జయమిచ్చి దుర్మార్గులకు ఎట్టు తీర్పు తీరుస్తాడు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా వివరించారు కొత్త కీర్తన పాడుండి అది అన్న దాంట్లో నూతన కార్యము మన జీవితంలో చేయగా నూతన రీతిగా కనుకరించాడు ఒకే రకంగా కాదు ఒక్కొక్క శ్రమ నుంచి ఒక్కొక్క రీతిగా తప్పిస్తాడు కదండి ఒకేలాడు శ్రమలు ఉండవు ఒక్కో రకమైన ఒకే రకం మానసిక బాధ ఉండదు అవన్నీ తప్పించాడని వింతగా వినూత్నంగా మరి మనం స్థుతించాలని కీర్తించాలని కొత్త కీత కొత్తగా పాడాలని చెప్తున్నాడండి అండి సంతోషగానాలు చేయాలని కూడా ఆయన మన చెప్తూ వచ్చారు అయితే దీనిలో అయిన వారిని ఎవరెత్తాడు వాళ్ళు ఆనందాన్ని కలిగిస్తాడు దాంతో పాటు అత్యున్నత రాజదండం ఇస్తాడు అది అది చాలా చక్కటి అనుభవం అది మరి అందరినీ రెండో రకంలో ఆయనతో పాటు తీర్పు తీర్చడానికి రాజులుగా ఏళ్తారని చెప్పిన మాట ప్రకారంగా బాధించే వారి గతిని ఆయన చూసుకుంటాడని కూడా చెప్పాడు సంతోష వస్త్రం ఇస్తాడు రక్షిస్తాడు ఆనందంతో నింపుతాడు అయితే వస్తుంది అయితే బాధించే వారిని ఎలా బాధిస్తారో వాళ్ళందరినీ కూడా వారి ఎలా దీనిలో రక్షణతో అలంకరిస్తాడు అయితే వాళ్ళు ఎలా సృతించాలి నాట్యంతో ఆయన నా మనసు ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ తోటి తమ్ములతో సితారతో ఆయన గురించి గానం చేయాలి వారి భక్తులు గ్రంథ నంది ప్రహర్షించుతారు వారు సంతోష భరతులై తమ పడకల మీద ఉత్సాహగానం చేతారు గాక అంతేకాదు వారి నోట దేవుడు చేయ చేసే దేవునికి చేసేటువంటి ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయట అయితే ఏడు నుంచి ప్రత్యేకంగా అన్యజనులకు ప్రతిదండన చేయటకు ప్రజలను శిక్షించుటకు ఎవరైతే దీనిలను మరి భక్తులను బాధిస్తారో వాళ్ళకి శిక్షించటానికి ఎంత భయంకరమైన శిక్ష అంటే ఇనుప సంఖ్యలతో వారిని గండ్లను బంధించుటకు మరి విధించబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో మరి రెండంచుల ఖడ్గ ఉంది దేవుడు క్రీస్తుకి రెండించుల ఖడ్గ ఉందని చెప్పుకున్న రీతిగా మనకు కూడా ఆ రెండంచుల ఖడ్గ ద్వారా శత్రువును మనం ఎదుర్కొనేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి మనల్ని సంతోషపెడతారు ఆయన చేతిలో రెండంత ఖడ్గ ఉంది అదే ఇంత గొప్పగా ఆయన ఘనత ఇవ్వటం చక్కటి మాట్లాడి తొమ్మిది వచ్చినాం చివరి వచ్చినాం ఆయన భక్తులందరికీ ఘనత ఇదే ఇదే ఘనత కాబట్టి మనం బాధపడుతున్నాము దుఃఖపడుతున్నాము దిగులు పడతాం కాదు మన కన్నీరు కబుల్లో దాస్తాడు బాధింపు పడిన వారికి ప్రతిఫలం ఇస్తాడు మరి రెండంత ఖడ్గా చేతికి ఇచ్చి మనకి రాకడలో అని శిక్షించేటువంటి అనుభవాల్ని మనం చూస్తాం విరోధులకు తీర్పు తీర్చడం చూస్తాం భక్తులకు గంద ఇస్తాడు ఈ రెండు అనుభవాలనే ఎక్కువగా మనం గమనించుకుంటాం ఈ ఇప్పుడు ఈ హలలియ కీర్తన గమనిస్తే నూట నలభై ఆరు నుంచి నూట యాభై వరకు మొదట మొదటి ఒకసారి బైబిల్ తీసి చూడండి మొదటి మాట చివరి మాట దేవుని స్థుతించుడి అది స్తుంచడి హుయ అంటే హలలుయ అంటే దేవుని స్థుతించాలి అని హలలుయ హయా హల్య అని మనం ఎక్కువగా స్థుతించాలని కోరుకున్నాడు కీర్తనలో ఈ హీర్తనంలో పర్సనల్ గా పర్సనల్ గా ఆయన మన బ్లెస్సింగ్స్ అన్ని కౌంట్ చేసుకుని స్థుతించాలని చెప్పుకున్నారు కదా నూట నలభై ఏడులో లో ఆయన పోషించేవాడు కనకరించేవాడు సంరక్షించేవాడు అందుకోసం మనం స్థుతించాలని వివరించాడు నూట నలభై ఎనిమిదో కీర్తనంలో సృష్టి ఆకాశము భూమి అకస్మ దగ్గరేమో మనకి తొమ్మిది రకాలుగా ఆ భాగాలు బట్టి స్థుతించాలి తర్వాత భూమిని బట్టి దాని ఇరవై మూడు అంశాలతో మనం స్తుతించాలని అన్ని పేరు పెట్టి ఆవిరి హిమమ్మ ప్రతిదీ చెప్పాడండి ఆయన స్తుతించాలని చెప్తూ నూట నలభై తొమ్మిదిలో కూడా దేవుని స్థుతించండి ఆయన కీర్తించండి భక్తులకు గంత వస్తుంది మరి ప్రతిఫలం దొరుకుతుంది అని చెప్తూ మరి నూట యాభై చివరి కీర్తన ఎంత అందమైన కీర్తన ఎంత విలువైన కీర్తన అందరూ రోజు పాడుకోగలిగిన కీర్తన అండి ఎక్కడ దేవుడు ఎక్కడ స్థుతించాలి వేర్ తర్వాత ఎందుకు స్థుతించాలి వై మరి ఏ రీతిగా స్థుతించాలి హౌ ఎవరు స్థుతించాలి హు ఈ అను అనుభవాలు కూడా దానిలో చాలా స్పష్టంగా చెప్పాడు ఎక్కడ స్థుతించాలి ఒకటే వచ్చిన ఉంది భూమి ఆకాశం స్థుతించాలి ఆయన పరిశుద్ధ ఆలయం ముందు ఆయన స్థుతించాలి ఆయన ఒక మాట ఒక్కొక్క మాట ఎంత అమూల్యమైనటువంటి మాటలు ఇచ్చాడండి హగోవాన్ స్థుతించడు ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుని స్థుతించడం ఫస్ట్ ఆలయం అంటే ప్రాణం ఆలయం ముందు స్థుతించండి మరి తర్వాత మరి ఆకాశ భాషలు అందరూ చెప్తూ మరి ఆయన పరిశుద్ధ ఆలయము స్థుతించాలి కాకుండా మరి నీల్ ఆమ్ స్ట్రాంగ్ చంద్రమండలానికి వెళ్ళినప్పుడు అండి అక్కడ మూడు సార్లు హలలుయ హలలుయ హలలుయా అన్నారంటే ఎంత చక్కగా ఎంత స్థుతించాడు ఆయన నీల్ ఆమ్ స్ట్రాంగ్ తర్వాత ఎందుకు స్థుతించాలంటే ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమంతి ఆయన స్థుతించాలి ఆయన పరాక్రమ కార్యము బట్టి ఆయన స్థుతించాలి ఎన్ని పరాక్రమ చేశాడు అదన్నీ మనకు తెలుసు వాటిని బట్టి మనము స్థుతించాలి మరి అన్ని వేళలా స్థుతించాలి అన్ని స్థలాల్లో స్థుతించాలి మరి ఎందుకు స్థుతించాలంటే పరాక్రమ కార్యాన్ని బట్టి మన ఆయన ప్రభావాన్ని బట్టి మనం స్థుతించాలని వివరంగా చెప్పారు ఇంకా దాన్ని డీటెయిల్గా చెప్పుకోవచ్చు మనం హౌ ఏ రీతిగా స్తుతించాలి అంటే పది రకాల వస్తువులు చెప్పాడండి పది రకాలు కూడా మనం మనం పట్టించుకోం కానీ ఇన్స్ట్రుమెంట్స్ లేవు కానీ కనీసం చేతులు ఉన్నాయి మనకి బూర ధ్వనితో స్థుతించాలి స్వరమండలంతో రెండు మూడు సితారాతో నాలుగు తంబురతో ఐదు నాట్యముతో ఐదు ఆరు తంతివాద్యముతో ఏడు పిల్లన గ్రోవితో ఏడు మ్రోగు తాళముతో మరి ఎనిమిది మ్రోగు తాళము తొమ్మిది గంభీర ధ్వని గల తాళములతో ఏమి లేనప్పుడు చప్పట్లు లేక గంతులు వేస్తూ నాట్యం వేస్తూ స్థుతించాలని ఎంతో స్పష్టంగా సూటిగా దావిదల చేశాడు కాబట్టి మనకు అంత చక్కటి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు గంభీర ధ్వనిగల తాళముతో స్థుతించండి ఎవరు స్థుతించాలి చివర మనకి మరి సకల ప్రాణులు స్థుతించాలి ఎవరైనా సరే ఎక్కడున్నా సరే అన్ని చోట్ల ఆయన పరాగ్రహాన్ని బట్టి వాయిద్యాలతోటి ద జాయ్ ఆఫ్ ద లాడ్ ఈజ్ మై స్ట్రెంగ్త్ నయ అన్నాడండి అది ఆయన జాయ్ ఆఫ్ ద లాడ్ ఈజ్ అవర్ స్ట్రెంగ్త్ అదే మనకు బలం అండి ఆయన ఆయన ఎందుకు సంతోషిస్తే మనకు బలం కలుగుతుంది మహిమ గల దేవుణ్ణి మనం ఆరాధించాలి స్థుతించాలి ఈ నూట యాభై కీర్తలను నేను చెప్పగలుగుతానని అనుకోలేదండి భక్తుల యొక్క ఆ సందేశాల్లో నేను సేకరించిన అనుభవాలను బట్టి నేను జీర్ణించుకుని ఆ అనుభవాల్ని మీతో పంచుకుని దేవుణ్ణి నిజంగా గతంలో ఎప్పుడు నేను ఇంత వివరంగా ఎలా స్థుతించాలి ఎందుకు స్థుతించాలి ఈ చివరి అధ్యాయంలో ఉండే కారణాలు ఈ అన్ని అధ్యాయాల్లో కూడా మనం చూడగలిగాం దేవు దావిని ఎంత హృదయాన్సాడు ఎందుకు అయ్యాడో ఈ కీర్తన బట్టి వివిధ భక్తులు కూడా రాసిన అనుభవాలను బట్టి ప్రభువుని ఎంతగా మనం హత్తుకుని జీవించాలి అనేది నేను తెలుసుకోవడానికి మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన అనుగ్రహాన్ని బట్టి నేను వినయంతో దేవుడిని స్థుతిస్తున్నాను సాధరించినా మీకు కూడా వందనాలు చిన్న ప్రార్థనతో ముగిస్తాను ప్రేమ నమ్మకం గల మహిమ గల దేవ ఈ ధ్యానాలన్నీ దీవెనికరంగా ధ్యానించేటువంటి ధన్యత మేమందరం పంచుకుని నాయన తృప్తికరంగా నీ సన్నిధిలో గడపడానికి ఇచ్చిన తరుణాన్ని బట్టి కూడా నీకు స్తోత్రం మరి చక్కటి వాక్యాలు చెప్పారు నాయన మనుషులు నమ్ముకున్న కంటే దేవుని ఒక్కొక్క మాట నిజంగా నాయన నిన్ను బయభం కలిగి ఉంటే నువ్వు ఆదరిస్తావు కృపతో ఆదరిస్తావు కృప కది వారిని నువ్వు ఆదరించే దేవుడు మహింపరిచే దేవుడు కనపరుచుకునే దేవుడు నువ్వు స్థుతించాలి కీర్తించాలి కొనియాడాలని నేర్పించావు దేవా నీ సత్య వాక్యాలను బట్టి ఎంతగానో స్తున్నాను నా స్తుతించుట మా జీవితం లక్ష్యంగా ఉంచుకోవాలి మా ప్రవర్తనలో మరి మా క్రియల్లో అన్నిట్లో కూడా తండ్రి నిన్ను గతపర్చుకునే మహిమ పరుచుకునేటువంటి కృపను మాకు ఇవ్వండి జీవితం అంతా నీ ప్రేమగానం ప్రవర్తిస్తూ అన్ని సమయాల్లో అన్ని వేళ ధ్యానమే మాకు మేలని తలంచుకుంటూ జీవించడానికి కృపద చేయండి మమ్మల్ని అందరూ దీవించండి మమ్మల్ని విడిపించేవాడువు రక్షించేవాడువు పోషించేవాడు అందుకే మీకు శాస్త్ర చెల్లిస్తున్నాను తండ్రి తొట్టిల్లకు మమ్మల్ని కాపాడి మహిమలో నిలబెట్టే దేవుడు రాకట్లో మమ్మల్ని ఎత్తబడే గుంపులో ఉంచి మా కుటుంబాల్ని మమ్ము ఈ సమాజం అంతటిని ని నిన్ను స్థుతించుకుంటూ గనపరుచుకుంటూ మా అండగా మాకు ఇమ్మానీ ప్రాధాయపెడుతూ సుభిక్షంగా మేమందరము నార్మల్ గా ఉండే జీవితాన్ని విజయోత్సాహంతో ఆరాధించుకునే ధన్యత కూడా ఇమ్మని ఇంకా మిగిలిన ధ్యానాల్లో కూడా మీరు మాతో ఉండమని రోజు రోజుకు దినదినంబు యేసుకు ఏసుకు దగ్గరగా చేరుతా అనుక్షణంబు ఏసు నేనే మధ్య కోరుతా అని పాడుకుంటూ సాగిపోయే ధన్యత ఇమ్మని అందరిని ఇప్పుడు వినే శ్రోతలని ప్రత్యేక దీవెన్ యేసు ఏసు నామాన అడుగుచున్నాను తండ్రి ప్రభుకృప మనతో ఉండాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి ఆమెన్